ఓహో గంగాదేవి, నన్ను దీ దీవించి సాగనంపు తల్లి.
నాయన
నాయన పరశురామయ్య, క్షేమంగా పోయి లాభంగా రాము నాయన. ఇక నేను వెళ్ళిపోయేదా.
ఆహా గంగాదేవి, ఇక పోయి వచ్చేదాను తల్లి.
జై renuka yellamma devi గారికి జై, సత్యమైన జమదగ్ని గారికి జై, కుమార పరశురామయ్య గారికి అని ఇట్లు పరశురామయ్య ఏడేడు సముద్రాలు దాటి వచ్చుచుండగా నాగరాజు ఏ విధంగా వచ్చుచున్నాడు. yellamma devi గారికి జై, సత్యమైన జమదగ్ని గారికి. నాగారాజేంద్రుడా వినారా, నేను నిగమాయంద్రుడను గనరా. హా కోరిక తోడుతా కోమాలి పుట్టలో, కోరిక తోడుతా కోమాలి పుట్టలో నివసించేదానింకా నేర్పుతో వినారోరి. ఆహా ఒరే సేవక, నా నామము నాగరాజు అని అందురు. ఆహా, ఎవడో బాలకుడు వచ్చుచున్నాడు, పలకరించదగాక. దా. ఓ నాయన, ఎవరు బాలక నీవు? మాటలు మాటలు మాటలు.
ఓహో మామగారు, yellamma devi కుమారుండను.
ఓ నాయనా,
మాది మా ఊరాల పట్టణం అనే అందరు. నా నా పేరు పరశురాముడు అని అందరు మామయ్య గారు.
ఓ నాయనా,
yellamma devi పెద్ద కుమారుండను.
సంతోష మాయే నిన్ను చూడగా సమ్మారామాయే. నాయన పరశురామయ్య,
ఓ మామయ్య గారు,
ఓ సంతోష మాయే రామాయే. ఓ నాయన కుమారక, మా చెల్లెలెల్లమ్మ క్షేమంగా యున్నదా? తొందరను నాకు ఏర్పారించుమయ్యా. ఓ నాయన పరశురామయ్య,
ఓహో మామయ్య గారు,
మా చెల్లెలు yellamma devi క్షేమముగా విన్నాదా?
రావయ్యా మామా, మా ఇంటికి పోదాము మామా.
మా ఇంటి లోపల పండుగ ఉన్నది రావడానికి. మా ఇంటి లోపల పండుగ ఉన్నది
మాయమ్మ ఎల్లమ్మ తోలుకారం మనను.
మాట.
ఓహో మామయ్య గారు, మా ఇంటి లోపల చిద్దుల పండుగ ఉన్నది. మా తల్లి ఎల్లమ్మ అందుకు నిన్ను తోలుకొని రమ్మన్నది మామ.
జై renuka yellamma devi గారికి జై, సత్యమైన జమదగ్ని గారికి జై, కుమార పరశురామయ్య గారికి జై, పంతులు విజయ గారికి.
జై.
చేతగాదయ్యా నడువా నాకు కాలు లేవయ్యా.
సప్తేడు సముద్రాలు ఎట్లు దాటుదోనయ్యా, సప్తేడు సముద్రాలు ఎట్లు దాటుదోనయ్యా, తరలిపోలే పల్లె కాముని మది నమ్మి. ఓహో నాయన పరశురామయ్య, నేను చేత కాని వాడను, ఎక్కడ వస్తున్నాయన నేను
ఓహో మామగారు, ఎత్తుకపోయేదాను నా వీపు పైన ఏసుకపోయేదాను.
అనుమానం ఎందులకు చేస్తున్నాను, అనుమానం ఎందులకు చేస్తున్నాను.
అనుమానమెందులకు చేయుచుంటివి మామ,
మళ్ళా
మాయమ్మ ఎల్లమ్మ తోలుకోరమ్మనను.
ఓ మామయ్య గారు మెల్లగా ఎత్తుకోవాలి, ఎత్తుకుపోయేదాను.
ఓహో మామయ్య గారు,
ఓహో నాయన పరశురామయ్య,
అనుమానం ఎందులకు చేస్తున్నావు? నా ఈ పైన ఎత్తుకపోయేదని మామ, పోదాము రమ్ము మామ.
ఓహో నాయన పరశురామయ్య, నీ చిత్తము నాయన. జై renuka yellamma devi గారికి జై, సత్యమైన జమదగ్ని గారికి అని ఇట్లు పరశురామయ్య బాలకులతో ఏమంటున్నాడు? బాలకులు అన్నే అరే ఇది మొత్తం ఈ చిన్న మొత్తం ఇసుకుంటున్నాను, మొత్తం ఇసుకుంటాను దాగా తీసుకుని
ఇద్దరు మొదలు కొట్టాలి వాళ్ళని ఇక్కడ వదులుకు ఏం పని చేస్తారు?
ఎక్కడ?
ఎక్కడ పోతున్నా మీరు?
కొట్టినా కొడతారు.
ఆ పిల్లగాడు పోయిండు, ఎడుకో మేనమా తానికి ఎడుకో పోయిండట. ఆ జాలి ఆ ముసలోని అంతం తెచ్చుకొని వచ్చినా
పోయి పోయినోడు ఒక మళ్ళీ ఎందుకు వస్తున్నా ఇక్కడ?
ఏమో మరి
ఇక్కడ ఉండడు రకంగా ఉన్నాడు. ఇంత కష్టం వచ్చింది.
మీరు ఎక్కడ పోతున్నారు ఏమో, నేను ఒక్కనే ఉన్నా, నన్ను కొట్టేటట్టున్నది. అమ్మ కోపం మీద చేస్తున్నాడు.
గిద్దవాట ఉన్నాడు మరి. కక్కేసేది చల్లగా నువ్వురా పిల్లగా వస్తాను వస్తాను నువ్వు రెస్ట్ తీసుకో అసలే అయ్యాలమ్మా.
ఓ బాలకులారా,
మేము వాటిన పిలప నీవు వాటవలెను.
సరే బాలకులారా,
లోపలే మల్లి శివుని తలచి చేపము తనయో.
ఓ రామయ్య,
ఓ బాలకులారా,
మనం ముందు చేసినాక వేయాలా?
అవును అవును, మనం ముందుగా వేయాలి. ఆయన రక్తికెళ్ళినాడు నిన్న
మరి ఆయన వేయాలా మనం వేయాలా?
మనం ఇంకా సంఘ బొంగ ఆటలో రాణించిన మనం ఆయన నిన్న పుట్టినంతో మనం ఆయన ముందుగా చేపిస్తామా?
మనం వేయాలి ఫస్ట్.
మనం ముందుగానే మన బొంగరం ఎప్పుడైనా ముందుగా ఉండాలి.
వేస్తున్నా.
ఓ బాలకులారా,
ఓ పరశురామయ్య
ఓహో రామయ్య,
సరసారే నేను
సరే ఉన్నాడు పుట్టగాడు.
దొంగరామును కింద పెట్టేదారా. బాలకులారా,
ఓ పరశురామయ్య, ఉన్నది ఉన్నది. ఓహో
సరసారే నేను బంగారమును కింద పెట్టేదారా. బాలకులారా,
రావే కొట్టగలరా?
తొందరగా కొట్టుడు మీదు బలము చూసేదారా. ఒరే బాలకులారా, ఇదిగో నా బొంగరము కింద పెడుతున్నాను, మీ తల్లిదండ్రి సాక్షిగా కొట్టండి రా, తొందరగా కొట్టండి.
ఓ పరశురామయ్య, ఓ అన్నా, ఓ అన్నా, రావే. ఈ బొంగర గింగర ఎక్కడ ఉంది ఇక రావే నువ్వు. ఏమో గీత ఎక్కడ ఉండదు, దానికి ఏంటంటే ఉంది ఇక రావే.
సరే రామయ్య, ఓ రామయ్య,
ఓ రామయ్య,
ఓ బాలకులారా,
ముందుగా నీ బొంగరము కింద.
రావే వాడు
ఓ రామయ్య కింద రామో.
ఏయ్
ఓ రామయ్య, ఇదిగో మా బొంగరాలు నీ బొంగరం పై వేస్తున్నాము చూడము.
మా బొంగరం వేస్తున్నావు
ఎక్కువ ఏటికే దులుపు కావాలండి బొంగరం.
అక్కడ వేసేటట్టు మనది అయిపోయింది మన పని,
ఒరే బాలకులారా,
అయిపోయిందిరా మన పని.
నా బొంగరం వేస్తున్నాను.
ఇదిగో నా బొంగరం వేస్తున్నాను చూడండి, మీ బొంగరాలు దులుమైపోయినాయి.
ఏమో రావే నీ ఏమో నీకు ఆడరా చేయరావే.
అరే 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 అరే, ఏందిరా మన
ఏంది ఇది బొంగరమా ఏమంటుంది దీన్ని?
జై శ్రీ renuka yellamma devi గారికి.
అంత ఏ ఊరుకోకపోతుంది, ఈ దానికి వచ్చి పడిపోతుందిరా.
అనేట్లు నూరు మంది.
అరే రంగన్న, అరే అరే రంగన్న, మనము ఇంతమంది ఉండి కూడా ఆయన నువ్వు ఏం చేయలేకపోయినావురా.
చెప్పనా
మనము మన బొంగరాలు మొత్తం తురుమైపోయాయి.
ఏమో మనం ఏం చేస్తాం
అందుకే అన్నారు రా పెద్దలు అన్నాడు.
కాదే గట్ట ఉండడు కాదే
ఏ బాలకులారా,
కాదు గట్ట ఉన్నది ఇట్లనే ఉంటాం మనం. ఏమన్నా ఎట్లనే ఉంటాడా?
ఓ రామయ్య,
ఓ బాలకులారా,
చెప్పు చెప్పు.
ఆడ వాడుకుంటా ఏముండదు. ఇంకెన్నిసార్లు ఆడుతుండే
ఓ రామయ్య, అరే అరే రంగన్న, అందుకే ప్రజల రామయ్య బలము జనులారా గనుడే.
ప్రజల
సంక్రాంతి
పుట్టిన వారికి తండ్రి దాటినాయంక పుట్టిన వారికి తండ్రి దాటినంక
ఏ బాలకులారా, ఏమంటున్నారా?
తండ్రి దాటినాయంక పుట్టిన వారికి అరే రంగన్న, అందుకే అన్నారు రాళ్ళనాడు పెద్దలు, తండ్రి చచ్చినాక పుట్టినోనికి ఫస్ట్ రూపాయలు ఉంటావంటారా?
ఏమన్నా ఏ అమ్మ ఈయన పరశురామే అంటే అప్పుడే కాదు.
అవునరా.
ఒరే బాలకులారా, ఏం మాటలు మాట్లాడుతున్నారా?
ఏందా నువ్వు మాట్లాడేది?
అందుకైతే తెలియదు నాయనే.
అన్నీ ఎప్పుడు ఉత్తరం ఎప్పుడు మరి మీ అమ్మని అడుగుకో.
రే బాలకులారా, ఏం మాటలు మాట్లాడుతున్నారా?
జయ శ్రీ renuka yellamma devi గారికి అనే ఎట్లు బాలకులు పరశురామయ్యను నిందించగానే పరశురామయ్య ఏమనుచున్నాడు?
ఆహా దైవమా, నేను తండ్రి చచ్చినాక పుట్టినవాడనా? ఇప్పుడే పోయి నా తల్లిని అడిగి చూసేదగాక. ఇప్పుడే పోయే నా తల్లిని అడిగి చూసేదాను. నూరు మంది ప్రజలలో ఎట్లు తిరగుదో నేను, ఇన్ని దినముల నుండి తల్లి నడుగకపోతే. ఆహా దైవమా, నేను తండ్రి చచ్చినాక పుట్టినవాడనా? ఇప్పుడే పోయి నా తల్లిని అడిగి చూసేదాను. ఈ నూరు మంది ప్రజలలో ఎట్లు తిరుగుదు?
అనే ఎట్లు పరశురామయ్య తల్లి వద్దకు పోయి ఏమనుచున్నాడు?
తల్లి ఎల్లమ్మ తాను నందన. ఎట్లా ఏ ఎక్కడ కొడుతుంది ధరు? ఏ తల్లి ఎల్లమ్మ తాను నందన, ఏ తల్లి ఎల్లమ్మ తాను నందన, నా తండ్రి పేరేమే తాను నందన, ఏయ్ నాకైతే చెప్పవే తాను నందన, ఇత్తనము లేని తాను నందన, చెట్టెట్ల వలుతూనే తాను నందన, నా తండ్రి పేరేమే తాను నందన, నాకైనా చెప్పవే తాను నందన, చెప్పకుండా నిన్ను తాను నందన, గర్ణ కొడలితోని తాను నందన. అదే తల్లి, తండ్రి లేనిది ఎట్లు జన్మించినాము, ఇత్త నంబులేని చెట్టు ఎట్ల మలుసును, తండ్రి లేని ఎట్లా జన్మించినాము చెప్పము తల్లి.
నాయన నాయన నాయన
నాయనా ఇప్పుడెందుకురా నా చిన్ని తనయ ఇప్పుడెందుకురా నాయనా? నాయనా ఇప్పుడెందుకురా
దూరం ఉండి మాట్లాడు తల్లి,
నాయనా? నా చిన్ని తనయ ఇప్పుడెందుకురా
తొందరగా చెప్పు తల్లి.
నాయనా? నిన్ను ఎవరన్నా ఏమన్నా ఎవ్వరన్నా నిన్ను ఏమన్నారా నాయనా?
చెప్పు తల్లి, తొందరగా చెప్పుమా. దూరం ఉండి మాట్లాడు,
ఎవ్వరన్నా నిన్ను ఏమన్నారా నాయనా? తొందర పడవోకు ఆలోచించనాయనా.
చెప్పు తల్లి.
నాయనా నాయనా పరశురామయ్య, ఎవరన్నా ఏమన్నా అన్నారా నాయనా నిన్ను? నాయనా తెలుపు నాయనా, ఆలోచించదను నాయన.
తండ్రి లేనిది మేము ఎట్లు జన్మించితి మేము అమ్మా, ఇతనంబు లేని చెట్టెట్ట ముల్సునో, నా తండ్రి పేరు నాకు చెప్పావే తల్లి. తల్లి
నాయనా
నా తండ్రి పేరు చెప్పావే తల్లి. తండ్రి పేరు అడుగుతుండగా ఓదార్చేదావే నన్ను,
నాయనా
మాయ మాటలు చెప్పేదా వేళ, ఓ దొంగదానా నన్ను మరి పిలిచేద వెందులకే. తల్లి, తండ్రి పేరు చెప్పినంత వరకు నిన్ను ఏమి చేసేదా చూడు బిడ్డ.
నాయనా
అమ్మ, నా తండ్రి పేరు అడుగుతుంటే ఎందుకు శాంతించదవు తల్లి?
నాయనా
తొందరగా చెప్పు తల్లి,
నాయనా నాయనా రామయ్య, చెప్పేదాగానే ఆలోచించి తెలిపేదానయ్యా.
చెప్పు తల్లి.
నాయనా నాయనా అయ్యా తెలిపేదానయ్యా.
ఆలోచన ఎందుకు తల్లి నీకు ఇంకా? చెప్పు తల్లి. తండ్రి పేరు అడుగుతుంటే ఆలోచన అంట ఆలోచన.
ఆలోచించి తెలిపేదానయ్యా. అయ్యా కోపమెందులకయ్యా శాంతించు రామయ్యా, కోపమెందులకయ్యా శాంతించు నాయనా.
దూరం ఉండి మాట్లాడు తల్లి. చెప్పు తల్లి,
నాయనా హనుమానమెందులకు చింతించేదవు తనయా.
చెప్పు తల్లి.
నాయనా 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 కుమారక, ఎందులకు చింతించదవు నాయనా? తెలుపదను నాయన, ఆలోచించి తెలుపదను నాయన. నాయనా
తండ్రి పేరు చెప్పమరగావో దాచేదావు నన్ను, మాయ మాటలు చెప్పేదా వేళ ఓ కళ్ళ తల్లి నన్ను మరిపించేదా వెందులకే తల్లి.
నాయనా
తండ్రి పేరు అడుగుతుంటే మాయ మాటలు చెప్పుకుంటా వంకుతున్నావా తల్లి?
నాయనా
తండ్రి పేరు చెప్పకపోతే నీ తలను ఏడు ముక్కలుగా నరికేదని బిడ్డ.
నాయనా
తండ్రి పేరు చెప్పమంటే ఓదార్స్తున్నావు.
నాయనా చెప్పేదా తనాయా
చెప్పు తల్లి.
అన్నంబులో బుదియల్చు తనాయా నాయనా.
ఊరవరు మాట్లాడు.
అయ్యో చెప్పేదాయనే
చెప్పు తల్లి, తొందరగా చెప్పుమో.
అన్నంబులో బుదియల్చు తనాయా నాయనా.
అమ్మా జనని తొందరగా చెప్పు తల్లి,
నీ తండ్రి పేరును నీకు చెప్పేదా తనయా, నీ నీ తండ్రి పేరును నీకు చెప్పేదా తన నాయనా.
చెప్పు తల్లి,
తరణి పాలే పల్లె సాముని మది నమ్మి నాయనా నాయన పరశురామయ్య తెలిపెదగాను అన్నములు బుధించు నాయన. చెప్పేదను చెప్పేదను నాయన, అన్నములు
తొందరగా చెప్పు తల్లి.
జయ శ్రీ రేణుకా yellamma devi గారికి,
బుధించు నాయన.
జై జై శ్రీ renuka yellamma దేవి గారికి.
సత్యమైన జమదగ్ని గారికి, కుమార పరశురామయ్య గారికి.
జై శ్రీ renuka yellamma devi గారికి జై. పంతులు విద్య గారికి. మేము పంతులు విద్య గారి పేరు మీద ఎల్లమ్మ పాత్ర ధరించినటువంటి ఎల్లమ్మ పాత్రధారునికి మా సంతోషంగా మా పంతులు విద్య గారి పేరు మీద ఐదు వందల రూపాయలు వారికి అలంకరించడానికి వచ్చి ఉన్నాము. మేము జక్నాలపల్లి గ్రామం నుండి వచ్చి ఉన్నాము. మా యొక్క భజన భక్తులందరం ఎల్లమ్మ పాత్రధారుని పాత్ర నటనకు సరించి వారికి కానుకలు అలంకరించడానికి వచ్చి ఉన్నాము.
జకినాల పిల్లని ఊరు చెప్పు కదా.
చెప్పిన చెప్పిన
మరి ఊరు చెప్పు,
ఎల్లమ్మకి వస్తారే మన పరశురాముడు కూర్చోకు.
ఇద్దరు ఇద్దరు ఇద్దరికి ఇద్దరికి వస్తుంది ఇద్దరు
కాదు ఊరు పేరు చెప్పలేదు.
అయిపోయింది. ఆయన కాంట లేదా
పరశురాముడు కూర్చో.
కాటలు లతలు ఉండేది, కాటలు లతలు ఉండే
ఫోటోనా?
సగం వాడు అందరూ ఆడ
ఆ వీడియో కూడా వస్తుంది.
ఎవరు? లోపలికి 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 రా. ఎవరు? బా, ఇంత ముద్దనే అవుతున్నావు అమ్మ నువ్వు.
ముట్టనే తల్లి అన్నంబోలాను. తల్లి తండ్రి పేరు చెప్పినంత వరకు అన్నమును ముట్టనట్టే ముట్టను.
నాయన భుజించుము నాయన, అన్నమును భుజించుము నాయన.
తండ్రి పేరు చెప్పినను కాళ్ళమును భుజించదాను.